ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట యాక్షన్ కమిటీ హలో మాల చలో చలో బస్తీబాట అనే కార్యక్రమం ఏర్పాటు చేసి అందులో ముందుగా అన్న మా బస్తీ నుండి మొదలు పెడతానని మన కళ్యాణ్ గారు మా ఎందుకంటే అంబేద్కర్ వాదాన్ని బలపరుచుకుంటూ పుచ్చుట్లో మా ప్రేమ్ నగర్ ముందుందని ఈరోజు పెట్టడం శుభసూచకం. ఈరోజు మన సోదరులైన మందకృష్ణ మనపై అసత్య ప్రచారాలే కాకుండా ఎన్నో దూషణ మాటలు, అసభ్య మాటలు కూడా మాట్లాడుతున్నారు. దీనికి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా మాలలంతా కూడా చైతన్యవంతమై మనకు జరిగిన అన్యాయంపై మనం 1996 నుంచి ఇప్పటికీ ఎంత నష్టపోయామో, ఎవరి ద్వారా నష్టపోయామో, ఈ వర్గాలు మొత్తం కూడా మన వర్గాల మీదే దాడి చేయడం, అగ్రవర్ణాలను పెంచిపోసి వాళ్ళ బానిస భక్తులకు దగ్గర ఉండి మనువాదుల చేతులు కలిపి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. మన గల్లి మన కలిసి పోరాటం చేసిన మనతోనే మన సోదరుడు మన మీద ఎక్కుపెట్టి మన మీద అసభ్య పదజాలంతో దూసుకోబోతున్నారు. కాబట్టి మనం అందరం కూడా మొత్తం గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న 1450 బస్తీల్లో ఉన్న ప్రతి బస్తీల్లో మనకు జరుగుతున్న అన్యాయం కానీ మనకు అసత్య ప్రచారాలు కానీ తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలియజేస్తూ, మనకు ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు కానీ ఒక్కసారి కానీ మనం చూసుకుంటే మాత్రం అది మనకు ఎవరికి కాకుండా మొత్తం అగ్రవర్ణాలకు అనుకూలంగా వచ్చిన తీర్పు. ఇది రాజకీయ తీర్పు, ఇది మోడీ తీర్పు. కానీ మనకు పంజాబ్ తీర్పుని తీసుకొని వచ్చి మనకు అంటగట్టడం కానీ ఒకసారి చూసుకుంటే 1950లో ఉత్తర్వులు ఇచ్చిన మన బాబాసాహెబ్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎప్పుడైతే ప్రతిపాదించిండో దానికి ఈ వర్గాలు, ఎందుకంటే ఈ వర్గాలు మొత్తం 1286 కులాలను షెడ్యూల్గా ఏర్పాటు చేసి ఆ కులాలకు భవిష్యత్తులో కానీ మంచి చేస్తా అని కానీ ఈ అగ్రవర్ణాలు కానీ విభజించి పాలించే సిద్ధాంతాన్ని తీసుకొస్తానని అప్పుడే ఆ రోజుల్లోనే మహానుభావుడు గ్రహించి ఇది ఏదన్నా వర్గీకరించాలన్నా ఎవరన్నా తొలగించాలన్నా కూడా రాష్ట్రపతికి పార్లమెంటుకు మాత్రమే అధికారాలు ఉంటాయని గొప్ప మార్పు, గొప్ప సూచకం చేసిపోయిన మహానుభావుని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఆ తీర్పును గుర్తు చేసుకొని ఇప్పుడు మనకు రాష్ట్రపతి అధికారులే కానీ మా పార్లమెంట్ అధికారులే కానీ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇచ్చిన తీర్పును పక్కన పెట్టి, ఉషామేరా తీర్పును పక్కన పెట్టి డైరెక్ట్ సుప్రీంకోర్టుకే పార్లమెంట్ కన్నా గొప్పదే అని ఒక రాజకీయ మార్పుని మొత్తం మోడీ తీసుకొని వచ్చి మనకు అన్యాయం చేసిండు. ఈ అన్యాయానికి తిరుగుబాటుగా మనం ఎందుకంటే ఫస్ట్ మన సోదరుల్ని కూడా మనం ఎందుకంటే మనము తీవ్రంగా ఖండించి మనకున్న ఎదురు తిరుగుతున్న మాటలను అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతిఘటించాలని కోరుతూ మనం అందరము ఈరోజు బస్తీ బాట ప్రోగ్రాంలో మనకి ఏవైతే మనువాదులు ఎవరో అంటే మనువాదులతో చేతులు కలిపిన మన సోదరులను ఫస్ట్ మనం కట్టడి చేసి మనం ఈ రాజకీయ మోడీ గారిని మొత్తం గద్దెదించాల్సిన అవసరం మనకి ఎంతగానో ఉంది. దాన్ని పెట్టుకొని మన ఎందుకంటే సీఎం గారు మొత్తం 565 పేజీలు చదవకుండా ఆయన తీసుకొచ్చి ఆయన నేను ఉండి ఆర్డినెన్స్ తీసుకొని వచ్చిన ఈ ఫస్ట్ మనం మోడీ గారిని తర్వాత revanth reddy గారి ప్రభుత్వాన్ని మనము వాళ్లకు మన హెచ్చరిక జారీ చేయాల్సిందిగా మనం కోరుతూ ఈ బస్తీ బాటలో అందరూ పాల్గొన్నందుకు జైభీములు తెలియజేస్తున్నాను.